తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర విషాదం నెలకొంది. హైదరాబాద్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్న MLAMaganti Gopinath కన్నుమూశారు. దీర్ఘకాలంగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న ఆయన గురువారం అకస్మాత్తుగా గుండెపోటుకు గురయ్యారు. ట్రీట్మెంట్ నిమిత్తం హుటాహుటిన గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్కు తీసుకువెళ్లారు కుటుంబ సభ్యులు. 3 రోజులుగా అక్కడ ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు. దురదృష్టవశాత్తు ఈరోజు ఆదివారం ఉదయం కన్నుమూశారు. ట్రీట్మెంట్కు ఆయన శరీరం ఏమాత్రం స్పందించకపోవడంతో ఆసుపత్రిలోనే ఆయన తుది శ్వాస విడిచారు. ఆయన మరణవార్త బీఆర్ఎస్ శ్రేణుల్లో, నియోజకవర్గ ప్రజల్లో, ఆయన అనుచరుల్లో తీవ్ర విషాదాన్ని నింపింది. మాస్ లీడర్గా హైదరాబాద్లో ఆయన ఎంతో పేరు సంపాదించుకున్నారు. మాగంటి గోపీనాథ్ గారి రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. హైదరాబాద్ సిటీలో కీలకమైన సెగ్మెంట్ జూబ్లీహిల్స్. సినిమా పరిశ్రమ వ్యక్తులు, పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ సెక్టార్లో కీలకమైన పొజిషన్లో ఉన్నవారు, పలువురు వ్యాపారస్తులు ఉండే అసెంబ్లీ సెగ్మెంట్ ఇది. అందుకే హైదరాబాద్లో చాలా ప్రెస్టేజ్గా తీసుకుంటాయి అన్ని రాజకీయ పార్టీలు ఈ నియోజకవర్గాన్ని. అయితే ఇక్కడ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలుపొందారు మాగంటి గోపీనాథ్. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి ఇది కంచుకోటగా మారింది. బీఆర్ఎస్ పార్టీ పదిలంగా ఉంచుకున్న స్థానం ఇది. గత ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ తరపున మాగంటి గోపీనాథ్ పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆనాడు ఎన్టీఆర్ పిలుపుతో టీడీపీలో చేరి అంచెలంచెలుగా ఎదిగారు. టీడీపీ నుంచి మొదలైన ఆయన ప్రస్థానం బీఆర్ఎస్లో ఎదిగారు. కేటీఆర్కి నమ్మిన వ్యక్తిగా, కేసీఆర్ శిష్యుడిగా ఆయన కారు పార్టీలో కీలక నేతగా ఎదిగారు. ఆయన 1963 జూన్ 2న కృష్ణమూర్తి మహానందకుమారి గార్ల దంపతులకు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లోని హైదర్గూడలో జన్మించారు. 1980లో వెంకటేశ్వర ట్యూటోరియల్స్ నుంచి ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. 83లో ఉస్మానియా యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ BA పూర్తి చేశారు. చిన్నప్పటి నుంచి రాజకీయాలంటే ఆయనకు ఆసక్తి ఉండేది. చదువు అయిన తర్వాత కొంతకాలం వ్యాపారాలు చేశారు. ఆ తర్వాత రాజకీయాల్లో యాక్టివ్ అయ్యారు. 1983లో టీడీపీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు మాగంటి. 85 నుంచి 92 వరకు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. 87, 88లో Hyderabad urban development authority HUDA డైరెక్టర్గా చేశారు. 88 నుంచి 93 వరకు వినియోగదారుల ఫోరం అధ్యక్షుడిగా పనిచేశారు. టీడీపీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా వివిధ హోదాల్లో పనిచేశారు ఆయన. తెలుగుదేశం పార్టీలో హైదరాబాద్ సెగ్మెంట్లో మంచి పేరు సంపాదించుకున్నారు మాస్ లీడర్గా. ఏపీ నుంచి తెలంగాణ విభజన జరిగి కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లో గోపీనాథ్ 2014లో టీడీపీ తరపున జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు ఎమ్మెల్యేగా. ఈ ఎన్నికల్లో నవీన్ యాదవ్పై 9242 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. టీఆర్ఎస్ ఈ సమయంలో తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ఆయన టీడీపీ నుంచి టీఆర్ఎస్ పార్టీలో చేరిపోయారు. 2018లో జరిగిన తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ టికెట్పై పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విష్ణువర్ధన్ రెడ్డిపై 16,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇలా వరుసగా రెండుసార్లు జూబ్లీహిల్స్ సెగ్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు ఆయన. 2018లో శాసనసభలో పబ్లిక్ ఎస్టిమేట్స్ కమిటీ PEC సభ్యుడిగా కూడా కొనసాగారు.
ఇక మాగంటి గోపీనాథ్ జనవరి 26, 2022న టీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా ఆయన బాధ్యతలు తీసుకున్నారు. 2023లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి బీఆర్ఎస్ పార్టీ తరపున జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేశారు. బీఆర్ఎస్ తరపున మాగంటి గోపీనాథ్ పోటీ చేస్తే కాంగ్రెస్ తరపున అజారుద్దీన్ పోటీ చేశారు. ఇక బీజేపీ తరపున దీపక్ రెడ్డి పోటీ చేశారు. హోరాహోరీగా ఈ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో చాలా టఫ్ పోటీ నెలకొంది. హైదరాబాద్ సెగ్మెంట్లో అన్నిటికంటే ఈ సెగ్మెంట్ పైనే ఫోకస్ చేశారు అందరూ కూడా. ఎందుకంటే ఇది బీఆర్ఎస్కి కంచుకోటగా ఉన్న స్థానం. ఇక్కడ ఖచ్చితంగా గెలవాలంటూ బీజేపీ, మరోపక్క కాంగ్రెస్ కూడా ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ మాస్ లీడర్గా ప్రజల మనసు గెలుచుకున్నటువంటి గోపీనాథ్ ఇక్కడ గెలుపొందారు. రాష్ట్రమంతా కాంగ్రెస్ హవా వచ్చింది. హైదరాబాద్ సిటీ మాత్రం కారు పార్టీ దూసుకుపోయింది. మూడోసారి జూబ్లీహిల్స్ సెగ్మెంట్ నుంచి మాగంటి గోపీనాథ్ విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో 16,337 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. అంతేకాదు, సెగ్మెంట్లో హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రికార్డు కూడా క్రియేట్ చేశారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు సునీత, వారి పిల్లలు వాత్యలనాథ్ కుమారుడు, అక్షరనాగ దిశ్రా కుమార్తెలు. మాగంటి గోపీనాథ్ టాలీవుడ్ ఇండస్ట్రీలో నిర్మాతగా పలు సినిమాలు చేశారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎంతోమంది నిర్మాతలు, దర్శకులు, నటీనటులు అందరూ కూడా ఆయనకు మిత్రులనే చెప్పాలి. సినిమా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తిగా కూడా ఆయనకు పేరు ఉంది. 2000 సంవత్సరంలో బి గోపాల్ దర్శకత్వంలో రాజశేఖర్ హీరోగా రవణ సినిమా కూడా నిర్మించారు ఆయన. 2003లో అల్లరి నరేష్ హీరోగా ప్రాణం సినిమా తీశారు. 2004లో నందమూరి తారకరత్న, రాధికా కుమారస్వామితో భద్రాద్రి రాముడు సినిమా తీశారు. 2006లో రాజశేఖర్, భూమికా చావ్లా జంటగా నా స్టైలే వేరు సినిమాను కూడా నిర్మించారు. ఆ తర్వాత రాజకీయాల్లో పూర్తిగా బిజీ అవడంతో సినిమాలకు విరామం ఇచ్చారాయన. మాగంటి గోపీనాథ్ ఆస్తులు 10 కోట్ల రూపాయల వరకు ఉంటాయంటారు. ఓ పక్క వ్యాపారాలు చేస్తూ మరో పక్క రాజకీయాల్లో కూడా దూసుకుపోయారు. అయితే నిత్యం రాజకీయాల్లో యాక్టివ్గా ఉండే ఆయన కొన్ని నెలల క్రితం సడన్గా హాస్పిటల్లో చేరారు. ఈ వార్త అందరినీ ఒక్కసారిగా షాక్ గురి చేసింది. ఎప్పుడూ ప్రజల మధ్య ఉంటూ ఎంతో యాక్టివ్గా ఉండే ఆయన హాస్పిటల్లో చేరడం ఏంటంటూ చాలామంది షాక్ అయ్యారు. అయితే గోపీనాథ్ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని అప్పుడు వార్తలు వినిపించాయి. మాగంటి గోపీనాథ్ కొద్ది రోజులుగా కిడ్నీ ఫెయిల్యూర్ సమస్యతో బాధపడుతున్నారని తెలిసింది. గచ్చిబౌలిలోని ఏజీ హాస్పిటల్లో చేరిన ఆయన ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకి డిశ్చార్జ్ అయ్యారు. ఆ తర్వాత నుంచి ఇంట్లోనే రెస్ట్ తీసుకున్నారు. పెద్దగా కార్యక్రమాల్లో, రాజకీయ సమావేశాల్లో కూడా పాల్గొనలేదు. కొన్నాళ్ల క్రితం అనారోగ్యం కారణంగా హాస్పిటల్కి వెళ్లారు ఆయన. కిడ్నీ ఫెయిల్యూర్ అని అప్పుడు పరీక్షల్లో తేలింది. అప్పటి నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నారు. కుటుంబ సభ్యులు చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. అయితే మరింత అనారోగ్యానికి గురవడంతోనే కొన్ని నెలల క్రితం ఏఐజీ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అప్పటి నుంచి ఆయన అక్కడ ట్రీట్మెంట్ అయితే తీసుకున్నారు. ఇక ట్రీట్మెంట్ తీసుకుని ఇంటికి వచ్చిన తర్వాత అంతా బాగానే ఉందనుకుంటున్న సమయంలో జూన్ తొలి వారంలో ఆయన గుండెపోటుకు గురయ్యారు.
వెంటనే కుటుంబ సభ్యులు ఆయన ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఈ 3 రోజులుగా హాస్పిటల్లోనే ఆయనకు ట్రీట్మెంట్ అందించారు వైద్యులు. కానీ దురదృష్టవశాత్తు ఆయన కన్నుమూశారు. ఈ నెల 5వ తేదీన ఆరోగ్యం ఉన్నట్టుండి క్షీణించింది. అనూహ్యంగా గుండెపోటు రావడంతో కుటుంబ సభ్యులు వెంటనే అత్యవసరంగా ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఈ వార్త తెలియగానే బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు సహా ఇతర కీలక నాయకులు ఏఐజీ హాస్పిటల్కు వచ్చారు. ఆయన్ను పరామర్శించారు. 3 రోజులుగా వెంటిలేటర్పై ట్రీట్మెంట్ పొందుతూ ఉన్న ఆయన ఆదివారం ఉదయం 5:45 తుది శ్వాస విడిచారు. కుటుంబ సభ్యులు, స్థానిక నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేసిన నాయకుడిగా, నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడిన నేతగా ఆయనకు మంచి గుర్తింపు ఉంది. ఈ విషాద సమయంలో ఆయన కుటుంబానికి బీఆర్ఎస్తో పాటు పలు పార్టీలకు చెందిన నేతలు ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు హరీష్, కేటీఆర్, దానం నాగేందర్ సహా పలువురు విచారం వ్యక్తం చేశారు. మాగంటి మృతితో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక కూడా ఇప్పుడు అనివార్యమైంది. అయితే ఆయనకు ప్రధాన అనుచరుడిగా ఆయన వెన్నంటి రాజకీయంగా ఉన్నటువంటి సర్దార్ ఇటీవల ఆత్మహత్య చేసుకుని మరణించారు. దీంతో ఆయన ఎంతో మనస్తాపానికి గురయ్యారు. సర్దార్ మరణంతో ఆయన చాలా కుంగిపోయారు. నా కుడిభుజం లేకుండా పోయిందంటూ కూడా కుటుంబ సభ్యుల ముందు కన్నీరు పెట్టుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇంటికి వచ్చిన సమయంలో కూడా ఈ విషయాన్ని చెప్పారు. సర్దార్ ఎంతో మంచి వ్యక్తి, అతను ఆత్మహత్య చేసుకుని మరణించడం తనకు చాలా బాధ కలిగిందని, అసలు తను లేడనే వార్త జీర్ణించుకోలేకపోతున్నాననే విషయాన్ని కుటుంబ సభ్యులకు బీఆర్ఎస్ నాయకులు కూడా చెప్పి బాధపడేవారు. ఆయన మరణ వార్త తర్వాత మరింత కుంగిపోయారు మాగంటి గోపీనాథ్. ఆహారం కూడా తీసుకోలేదు. దీంతో గుండెపోటుకు గురయ్యారని, మానసికంగా ఎంతో వేదనకు గురయ్యారంటూ కూడా కుటుంబ సభ్యులు తెలియజేస్తూ ఉన్నారు. మాగంటి గోపీనాథ్ మరణం పట్ల బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు సంతాపం తెలిపారు. ఆయన అకాల మరణం తీవ్రంగా కలిచివేసిందన్నారు. గోపీనాథ్ను కోల్పోవడం బీఆర్ఎస్కు తీరని లోటు అన్నారు. 3 సార్లు ఎమ్మెల్యేగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో కృషి చేశారంటూ గుర్తు చేసుకున్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా సంతాపం వ్యక్తం చేశారు. ఆయన మరణం బీఆర్ఎస్కు తీరని లోటు అన్నారు. గోపీనాథ్ ఎంతో కష్టపడి రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగారని పేర్కొన్నారు. సౌమ్యుడైన ప్రజానేతగా పేరు సంపాదించారన్నారు. మాగంటి కుటుంబం అభిమానులకు కేసీఆర్ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మాగంటి గోపీనాథ్ మరణం పట్ల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా సంతాపం తెలిపారు. ఆయన అకాల మరణం బాధాకరమన్నారు. గోపీనాథ్ జూబ్లీహిల్స్ ప్రజల తలలో నాలుకగా ఉండేవారన్నారు. ఆయన కుటుంబ సభ్యులు, అభిమానులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. జూబ్లీహిల్స్ MLAMaganti Gopinath మరణం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన సంతాపాన్ని ప్రకటించారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ మాగంటి కుటుంబ సభ్యులకు సీఎం రేవంత్ రెడ్డి తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ముఖ్యంగా మాస్ లీడర్గా హైదరాబాద్లో పేరు సంపాదించుకున్నారు మాగంటి. ఇంటికి ఎవరు సహాయానికి వచ్చినా ఆయన లేదనకుండా సహాయం చేశారు.
ముఖ్యంగా ఎంతోమంది ఆడపిల్లల పెళ్లిళ్లకు సహాయం కోసం వస్తే కుల మత భేదాలు లేకుండా అందరికీ ఆయన సహాయం చేసేవారు. ముఖ్యంగా ఆయన ప్రతిసారి ఎన్నికల్లో గెలవడానికి ఆయనకు ప్రజల నుంచి ఉన్నటువంటి ప్రేమే ప్రధాన కారణమని చెప్పుకోవాలి. స్థానికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా రాజకీయంగా ఆయన అధిగమించి ముందుకు సాగేవారు. వరుసగా 3 సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలవడం ఈ రోజుల్లో చాలా కష్టం. ప్రజల్లో ఆయన అంత పేరు పలుకుబడి సంపాదించుకున్నారు. అందుకే ఇలాంటి విజయాలు వచ్చాయంటూ అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఆయన ఏ పార్టీలో ఉన్నా కమిట్మెంట్తో పనిచేశాడని, ఆనాడు ఎన్టీఆర్ గారితో, తర్వాత చంద్రబాబు నాయుడుతో, ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత కూడా బీఆర్ఎస్లో అందరితో కూడా ఎంతో మంచిగా సన్నిహితంగా ఉండేవారని, జూబ్లీ సెగ్మెంట్ అభివృద్ధిలో ఆయన పాత్ర ఎంతో ఉందని, నిరంతరం ప్రజల కోసం పరితపించేవాడంటూ కూడా చాలామంది గుర్తు చేసుకుంటున్నారు. ఆయన మరణవార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. హాస్పిటల్లో ఆయన ట్రీట్మెంట్ పొందుతున్న సమయంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్, హరీష్ రావు, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు కేటీఆర్ కూడా వెళ్లి పరామర్శించారు. ప్రస్తుతం ఆయన మరణవార్త విన్నటువంటి బీఆర్ఎస్ నేతలందరూ కూడా షాక్లో ఉన్నారు. ఆయన కడసారి చూసేందుకు పెద్ద ఎత్తున నివాసానికి తరలి వస్తున్నారు. ఆయన మరణవార్త అందరినీ కూడా తీవ్ర విచారంలో నెట్టింది. ఇక ఆయన మరణవార్త విన్న అందరూ కూడా సోషల్ మీడియా వేదికగా నివాళులర్పిస్తున్నారు. మనం కూడా ఆయనకు నివాళి అర్పిద్దాం.